యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారుతుంది. ఉత్సాహంతో ఉరకలెత్తాల్సిన వయసులో జవసత్వాలు కోల్పోతుంది. యుక్త వయసులోనే అనారోగ్యాల బారిన పడుతుంది. గంజాయి, డ్రగ్స్ కు అలవాటు పడి బంగారు భవితను చేజేతులా నాశనం చేసుకుంటున్నారు యువకులు. తమ కుటుంబానికి, గ్రామానికి మంచి పేరు తెస్తారనే తల్లిదండ్రుల కలలను వమ్ము చేస్తున్నారు కూడా. ఉమ్మడి Adilabad జిల్లాలో కనిపిస్తున్న సీన్ ఇదే. డబ్బులు ఇవ్వడం లేదని కుటుంబ సభ్యులపై దాడులకు సైతం వెనకాడటం లేదు. నాడు పట్టణాలకే పరిమితమైన దందా నేడు గ్రామాలకు పాకిన వైనంపై inews special focus. ఉమ్మడి Adilabad జిల్లా యువత గంజాయి మత్తులో ఊగిపోతుంది. బంగారు భవిష్యత్తును చేతులారా పాడు చేసుకుంటుంది. కాలేజ్ విద్యార్థులే కాదు, స్కూల్కు వెళ్తున్న చిన్నారులు గంజాయికి బానిసలవుతున్నారు. గుట్టు చప్పుడు కాకుండా కొనసాగుతున్న గంజాయి విక్రయాలు అక్రమార్కులపై కాసుల వర్షం కురిపిస్తున్నాయి. అడవుల జిల్లా వ్యాప్తంగా గంజాయి సాగు కలకలం రేపుతుంది.
యువత జీవితాలను గంజాయి చిత్తు చేస్తోంది. ఆ మత్తులో స్నేహితులే శత్రువులుగా మారుతున్నారు. ఒకరిపై ఒకరు దాడులు, చివరకు హత్యలకు సైతం వెనకాడడం లేదు. ఇటీవల ఉమ్మడి Adilabad జిల్లాలో వరుసగా వెలుగు చూస్తున్న ఘటనలే ఇందుకు నిదర్శనం. గంజాయి మహమ్మారి బిజినెస్ మాఫియాకు కాసులు పండిస్తుంటే బానిసైన యువత భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుస్తోంది. గంజాయి మత్తుకు యువకులు బానిసలుగా మారిపోతున్నారు. మత్తు నశాలానికి ఎక్కడంతో స్నేహితులపైనే దాడులకు తెగబడుతున్నారు. నిషా మత్తులో ఏం చేస్తున్నామో కూడా తెలియకుండా హత్యాయత్నానికి కూడా వెనకడుగు వేయడం లేదు. ఈ మధ్య ఉమ్మడి Adilabad జిల్లాలో ఇలాంటి కేసులు ఎక్కువ అవుతుండటంతో జిల్లా ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వాస్తవానికి గంజాయి మత్తులో దాదాపు యువత, విద్యార్థులు, అదేవిధంగా సింగరేణి కార్మికులు కూడా గంజాయి మత్తుకు అడాప్ట్ అవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. గంజాయి మత్తులో ఏ విద్యార్థి ఏం చేస్తా ఉన్నాడు, ఏ యువకుడు ఏం చేస్తా ఉన్నాడు, ఆయన పొద్దున లేవంగానే గంజాయి తాగితే సాయంత్రం వరకు ఆయన ఏం చేస్తున్న పరిస్థితి కూడా కనబడే పరిస్థితిలో ఈరోజు గంజాయి తాగుతున్న వాళ్ళ పరిస్థితి కనబడతా ఉంది.
గంజాయి యువత జీవితాలను మత్తులో ముంచేస్తోంది. చిన్న పెద్ద తేడా లేకుండా గంజాయి మత్తులో తూగుతున్నారు. ఫ్యాషన్ గా ప్రారంభించి బానిసలుగా మారి చివరికి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. గతంలో సిగరెట్, దాని నుంచి మద్యం సేవించడం విద్యార్థులు ఫ్యాషన్ గా భావించేవారు. ప్రస్తుతం ఆ రెండింటిని దాటి గంజాయి స్థాయికి చేరుకోవడం ఆందోళన కలిగిస్తోంది. ఈ గంజాయి మహమ్మారి బిజినెస్ మాఫియాకు కాసులు పండిస్తుంటే బానిసైన యువత భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుస్తోంది.
గంజాయి ఈ పేరు అందరికీ తెలుసు. దీని రుచి మాత్రం కొందరికే తెలుసు. ఒక్కసారి టేస్ట్ చేస్తే చాలు, ఎవరైనా టెంప్ట్ అవుతారు. మళ్ళీ మళ్ళీ ఈ మత్తు పదార్థం కావాలని అడగాల్సిందే. ఆ మత్తులో మురిగిపోయేందుకు ఎంతైనా ఖర్చు చేస్తారు. అందుకే ఈ మత్తు వ్యాపారం జిల్లా వ్యాప్తంగా విపరీతంగా పెరిగిపోతోంది. బానిసల సంఖ్యను పెంచుకుంటోంది. నిరంతరం పోలీసులు గస్తీ ఉంటున్నా గంజాయి దందా ఏరులై పారుతూనే ఉంది. తెలుసో తెలియకో గంజాయి మత్తుకు చిత్తవుతోంది యువత. ఈ మత్తులో అయిన వారిని ఇబ్బంది పెట్టేవారు కొందరుంటే చిన్న చిన్న తగాదాలతోనే ప్రాణాలు తీసేస్తున్నారు మరికొంతమంది. అయితే ఇటీవల ఇలాంటి ఘటనలు హైదరాబాద్లో తరచుగా చోటు చేసుకుండడంతో గంజాయి దందా భరతం పట్టే పనిలో పడ్డారు పోలీసులు.
ఉమ్మడి జిల్లాలోని కొండ ప్రాంతాల్లో నివసించే అమాయక ఆదివాసీ రైతులకు ఎరచూపి కోట్లు గడిస్తున్నారు స్మగ్లర్లు. ఇటుకల మాటున కంటైనర్లతో వందల కిలోల మత్తు పదార్థాన్ని రవాణా చేస్తూ యువత జీవితాల్లో చీకట్లు నింపుతున్నారు. గుట్టు చప్పుడు కాకుండా నడుస్తున్న మత్తుకు బానిసైన యువత గ్యాంగ్ వార్లో ప్రాణాలు మీదకు తెచ్చుకుంటున్నారు. నిషాచిత్తుతో అక్రమాలకు పాల్పడుతున్నారు.
ఒక్క దమ్ము గాల్లో తేలుస్తుంది, ఒక్క సిగరెట్ ఫుల్ కిక్కునిస్తుంది. ఈ అలవాటుతో యువత గంజాయి మత్తులో పడిపోతూ పక్కదారి పట్టి నిషా మైకల్లో ఊగిపోతోంది, అక్రమాలకు పాల్పడుతోంది. ఆదివాసీ గ్రామ రైతుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వారికి డబ్బు ఎరచూపి వారు పండించే పంటల్లో అంతర్ పంటగా గంజాయిని సాగు చేయిస్తున్నారు స్మగ్లర్లు. మహారాష్ట్ర, పంజాబ్, హైదరాబాద్, బెంగళూరు నుంచి కొంతమంది ఇక్కడికి వచ్చి అమాయక పేద రైతులను గంజాయి సాగు చేసేలా ప్రలోభ పెడుతున్నారు. ఉత్తర తెలంగాణ ముఖద్వారమైన ఉమ్మడి Adilabad జిల్లా మీదుగానే ఉత్తరాది రాష్ట్రాలకు గంజాయి సరఫరా సాగుతోంది. స్మగ్లర్ల ఆగడాలు మితిమీరిపోవడంతో జిల్లాలో వందల కిలోల కొద్దీ గంజాయి నిల్వలు పట్టుబడుతున్నాయి. తలమడుగు మండలంలో గంజాయిని తరలిస్తున్న కంటైనర్ పోలీసులకు పట్టుబడ్డం, కొద్ది రోజుల క్రితం శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇటుకల లోడ్తో వెళుతున్న ట్రాక్టర్ బోల్తా పడ్డ ఘటనలో వందల కిలోల గంజాయి పట్టుబడ్డం కలకలం రేపుతోంది. రోజుకో చోట గంజాయి స్మగ్లర్లు పట్టుబడుతుండటంతో ఉమ్మడి జిల్లాపై దాని ప్రభావం ఎంతలా ఉందో అర్థమవుతోంది. ఈ దందా చేస్తున్న వారు యువత, స్టూడెంట్స్, సింగరేణి కార్మికులే టార్గెట్ గా కోట్లను సంపాదిస్తున్నారు. గంజాయి మత్తుకు బానిసైన వారు ఆ మత్తులో తూగుతూ జీవితాన్ని నాశనం చేసుకుంటుంటే స్మగ్లర్లు మాత్రం కోట్లకు పడగలెత్తుతున్నారు. దొరికితే దొంగ, లేదంటే దొర అన్న చందంగా మత్తు దందా యథేచ్ఛగా సాగిస్తున్నారు. మహారాష్ట్రతో పాటు మధ్యప్రదేశ్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు గంజాయిని ఎగుమతి చేస్తూ జిల్లాలోనూ విచ్చలవిడిగా విక్రయాలు చేస్తున్నారు.
మారుమూల ప్రాంతాల్లో గుట్టుగా సాగు చేస్తున్న గంజాయిని సేకరిస్తూ అదును చూసి సరిహద్దులు దాటిస్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన గంజాయి ముఠాలు జిల్లా కేంద్రంలోని మకాం వేస్తూ దళారులతో ఒప్పందాలు చేసుకుంటున్నారు. జిల్లా సరిహద్దులోని చెక్పోస్టుల వద్ద సరైన నిఘా లేకపోవడంతో అడ్డదారుల్లో అక్రమ దందాను కొనసాగిస్తున్నారు. జిల్లాకు చెందిన కొందరు వ్యాపారులు గంజాయి స్మగ్లర్లతో చేతులు కలిపి అక్రమ దందాకు పరోక్ష సహకారాన్ని అందిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
మంచిర్యాల జిల్లాలో శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లితో పాటు లక్షెట్టిపేట, Adilabad, నిర్మల్, కొమరంభీం ప్రాంతాల్లో గంజాయి గుప్పుమంటుంది. ముఖ్యంగా యువత ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ తమ జీవితాలను ఛిద్రం చేసుకుంటున్నారు. చెరువులు, నిర్మానుష్య ప్రదేశాలు, అటవీ ప్రాంతాలు అడ్డాగా చేసుకుని గంజాయి మత్తులో తాగుతున్నారు యువకులు. డిగ్రీ, ఇంటర్, హై స్కూల్ విద్యార్థులే టార్గెట్గా గంజాయి మత్తులో మునిగి తేలుస్తున్నారు.
గతంలో ఓసారి బాసర ట్రిపుల్ ఐటీలో గంజాయి కలకలం రేపింది. బయట నుంచి వస్తున్న ట్రిపుల్ IT సిబ్బంది రవాణా చేస్తున్నారని తేటతెల్లమైంది. నిన్న మొన్నటి వరకు నగరాలకు మాత్రమే పరిమితమైన ఈ మత్తు ఇప్పుడు పల్లెలు, అటవీ ప్రాంతాలకు పాకిపోయింది. ఆ ప్రాంతాల్లో గంజాయి అంతర పంటగా పండించి యథేచ్ఛగా రవాణా చేస్తున్నారు. గంజాయికి అలవాటైన యువకులకు నిత్యం సరఫరా చేసేందుకు కొందరు ముఠాగా ఏర్పడి దందాను కొనసాగిస్తున్నారు. నిషేధిత గంజాయిపై అవగాహన లేక జిల్లాలో చాప కింద నీరులా ఈ దందా సాగుతోంది. గంజాయి వాడుతున్న వారిలో అత్యధికంగా మైనర్లు ఉన్నారని పోలీసులు గుర్తించారు. మొదట హీరోయిజంగా ప్రారంభమై చివరకు గంజాయి లేకుంటే పిచ్చెక్కిపోయే స్థాయికి యువకులు చేరుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి గంజాయి అందుబాటులో ఉండడంతో దీని వినియోగం రోజురోజుకు పెరుగుతోంది. సిగరెట్తో మొదలై గంజాయికి అలవాటు పడుతున్నారు. పట్టణ శివారులో నిర్మానుష్య ప్రదేశాలను డెన్లుగా మారుస్తున్నారు. సాయంత్రం, రాత్రి వేళల్లో గంజాయి సేవించడానికి ప్రత్యేక సమయాన్ని కేటాయించి మరీ విద్యార్థులు మత్తులో మునిగి తేలుతున్నారు. సాధారణ సిగరెట్లలో నింపుకుని ఓసీబీ స్లిప్లో గంజాయి పెట్టి కాలుస్తున్నారు. గంజాయిని చేతిలో వేసుకుని నులిపిన తర్వాత దాన్ని ఓసీబీ స్లిప్లో చుట్టి సిగరెట్ తరహాలో కాలుస్తారు. మామూలు కాగితం మంట అంటుకుంటే వేగంగా కాలిపోతుంది. ఈ ఓసీబీ స్లిప్ ప్రత్యేకమైన కాగితం కావడంతో గంజాయి నింపినప్పుడు సిగరెట్ తరహాలో ఆరిపోకుండా వెలుగుతాయి. ఖాళీ కూల్ డ్రింక్ డబ్బాలను బాంగ్ షాట్, హుక్కా లాంటి పరికరాలు వాడుకుంటున్నారు.
పాఠశాలకు వెళ్లి చదువుకోవాల్సిన విద్యార్థులను గంజాయి నిష కమ్మేస్తోంది. గంజాయి ఘాటు వారి జీవితాలను చిన్నాభిన్నం చేస్తోంది. 10వ తరగతిలోపు విద్యార్థులు గంజాయితో పాటు సిగరెట్, మద్యం, గుట్కా వంటి మత్తు పదార్థాలకు ఆకర్షితులై తమ ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. మత్తుకు అలవాటు పడిన వారు అడ్డదారిలో డబ్బులు సంపాదనకు దిగుతున్నారు. తల్లిదండ్రులు కొనిచ్చిన ద్విచక్ర వాహనాలు, ల్యాప్టాప్లు, బంగారు ఆభరణాలను సైతం గంజాయి కొనుగోలుకు తెగనమ్ముతున్నారు.
మెయిన్ ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో గంజాయి మిగతా మా లేదు, ఓన్లీ గంజాయి మాత్రమే ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే సార్ ఇప్పుడు దాదాపు 100 మంది ఉన్నారు. వీళ్ళంతా కూడా 25 years age sir. Main వీళ్ళు చేసే పనులు కూడా క్లీనర్ గా లేకపోతే బేకరీలలో అక్కడిక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళని మనము ఇంటరాగేషన్ రిపోర్ట్ లో కూడా వాళ్ళు ఎట్లా అలవాటు అయింది అని అంటే మెయిన్ పీర్ గ్రూప్ సార్. స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఐటీఐ చేస్తున్నప్పుడు పాలిటెక్నిక్ డిస్కంటిన్యూ వాళ్ళు ఇట్లున్నారు. అక్కడ ఏదో టైం పాస్ కోసము సిగరెట్, దాని తర్వాత